ఈ నెల ఇరవై నాలుగో తేదీ బుధవారం సాయంత్రం ఆరు గంటలకు చిట్టినగర్ పాల ఫ్యాక్టరీ వి కన్వెన్షన్ హాల్లో నిర్వహించే నియోజకవర్గ అభివృద్ధి అనే అంశంపై పశ్చిమ నియోజకవర్గ ప్రజలతో మాటామంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని రాంపిళ్ళ శ్రీనివాసరావు, న్యాయవాది పిళ్ళా శ్రీనివాసరావు తెలిపారు. సోమవారం వన్ టౌన్లో సుబ్బరామయ్య స్కూల్ ఎదురు భాగంలో ఉన్న కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో పశ్చిమ నియోజకవర్గ ప్రముఖులు కోణిజేటి రమేష్, నూకల నాగేశ్వరరావు, అట్లూరి బెనర్జీ, రాంపిళ్ళ శ్రీనివాసరావు, ముక్కా రమణ, న్యాయవాది పిళ్ళా శ్రీనివాసరావుతో పాటు పలువురు నేతలు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ నెల ఇరవై నాలుగో తేదీ బుధవారం సాయంత్రం ఆరు గంటలకు చిట్టినగర్ పాల ఫ్యాక్టరీ వి కన్వర్షన్ హాల్లో నిర్వహించే నియోజకవర్గ అభివృద్ధి అనే అంశంపై పశ్చిమ నియోజకవర్గ ప్రజలతో మాటామంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విజయవాడ లోక్సభ టీడీపీ ఎంపీ అభ్యర్థి కేశినేని శివనాథ్ చిన్ని, విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి సుజనా చౌదరి పాల్గొంటారని తెలిపారు. ఈ ఆత్మీయ సమావేశానికి పశ్చిమ నియోజకవర్గంలోని అన్ని కులాలు, మతాలు, వర్గాల ప్రజలు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. పశ్చిమ నియోజకవర్గంలో ఉన్న సమస్యల పరిష్కారం కోసం మాటామంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. పాత బస్తీలో పేద ప్రజలు అధికంగా నివసిస్తూ ఉంటారని, వారి సమస్యల పరిష్కారం కోసం మేధావులంతా ఆలోచించి మాటామంతి కార్యక్రమం ఏర్పాటు చేసినట్లు చెప్పారు. ఈ సమావేశంలో పశ్చిమ నియోజకవర్గ ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
మేము ఎన్డీఏ అభ్యర్థుల యొక్క విజయాన్ని కాంక్షిస్తూ నిర్వహణ కమిటీ అనేటటువంటి పేరుతో, నిర్వహణ కమిటీ అంటే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని కులాల వారిని, అన్ని మతాల వారిని, వ్యాపార వర్గాల్ని, సీనియర్ రాజకీయ నాయకుల్ని కలుపుకొని మేము ఒక కమిటీగా ఏర్పడ్డాం. దీంట్లో మా కమిటీలో అందరూ కూడా సమాన భాగస్వాములు. ఈ సమాన భాగస్వామ్యం వల్ల ప్రతి ఒక్కరూ కూడా ఎవరికి వారు బాధ్యతగా ఈ మాట మంతి అనే కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి గత పది రోజుల నుంచి నియోజకవర్గంలో ఉన్నటువంటి అందరినీ కూడా కలిసి ఆత్మీయ పిలుపుతో ఒక బ్రహ్మాండమైనటువంటి ఇన్విటేషన్ని మేము తయారు చేసి పంపిణీ చేయడం జరిగింది. ఈ ఇన్విటేషన్లో రెండు ప్రధాన అంశాలు. ఒకటి, interaction with M P and M L A candidates from the N D A.
కేశినేని శివనాథ్ చిన్ని గారు తెలుగుదేశం పార్ల పార్టీ పార్లమెంటరీ అభ్యర్థిగా, సుజనా చౌదరి గారు బీజేపీ అభ్యర్థిగా ఈ నియోజకవర్గంలో వారిద్దరూ కూడా ప్రజలతో మమేకం అవుతాము, మా యొక్క భావాల్ని ఈ డయాస్ ద్వారా వాళ్ళకి తెలియజేస్తాము, అలాగే వారిలో ఉన్నటువంటి సందేహాల్ని ప్రశ్న రూపేణా మమ్మల్ని ప్రశ్నిస్తే సమాధానాలు చెబుతామని వారి కోరారు. కోరితే ఒక అద్భుతమైనటువంటి ఊహించినటువంటి పెద్దవాళ్ళు ఈ కమిటీలో చేరారు. ఈ కమిటీలో ఇంటలెక్చువల్స్, వ్యాపారస్తులు, సీనియర్ పొలిటీషియన్స్ అందరూ కూడా ఒక టీమ్గా దీన్ని సక్సెస్ చేయడమే ప్రధాన అంశంగా మేము మనసులో నిర్ణయించుకొని ఇరవై నాలుగవ తారీఖు బుధవారం నాడు సాయంత్రం ఆరు గంటలకి పాల ఫ్యాక్టరీ ఫంక్షన్ హాల్లో ఈ కార్యక్రమాన్ని మాట మంతి అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. మీ ద్వారా, మీ స్పీడ్ న్యూస్ ద్వారా మీ ప్రేక్షకులకు, మీ వీక్షకులకు ఒకటే విజ్ఞప్తి, అయ్యా యావత్తు ప్రజానీకం ఈ కార్యక్రమానికి విచ్చేయండి. ఇది అందరి కార్యక్రమం, ఏ ఒక్కరిది కాదు. రండి, మన అభ్యర్థులతో మీ భావాలు, మీ సమస్యల్ని షేర్ చేయండి, వారి నుంచి సమాధానాలు పొందండి. ఈ నియోజకవర్గానికి వారు చేసే సేవల్ని వివరిస్తే ఆ సేవల్ని మీరు గుర్తించినట్లయితే, మీరు సంతృప్తి చెందినట్లయితే వారికి ఓటేయండి అని ఈ నిర్వహణ కమిటీ విజ్ఞప్తి చేస్తూ ఉంది. ట్యాంకంపిల్ల శ్రీనివాసరావు నిర్వహణ కమిటీలో నేను కూడా ఒక మెంబర్ని. ఇదండి ఈ డయాస్ యొక్క ఉద్దేశం.
రేపు జరగబోయే ఇరవై నాలుగు ఇరవై ఇరవై నాలుగు నాలుగు రెండు వేల ఇరవై నాలుగో తారీఖున జరగబోయే ఎన్డీఏ కూటమిలో జరిగిన జరగవలసిన కార్యక్రమం మనం పెద్దలందరూ కానీ ఒక ఒక మెంబర్లుగా చేరి అన్ని కులాలను కలుపుకుంటూ అందరినీ మనం దీంట్లో పార్టిసిపేట్ చేసి మన విజయవాడ పశ్చిమ నియోజకవర్గ సమస్యల్ని ఇద్దరి ఇద్దరు పెద్దల దగ్గరికి తీసుకెళ్ళి సుజనా చౌదరి గారి దగ్గర కానీ చిన్ని గారి దగ్గర వాళ్ళ ముందు తీసుకెళ్ళి వాళ్ళ ద్వారా మన సమస్యలు తీర్చుకోవాలి. గత పది సంవత్సరాల నుంచి మనం ఎన్నో సమస్యలతో మనం విజయవాడ పశ్చిమ నియోజకవర్గం ఇబ్బంది పడుతుంది. ఎవరు కూడాను గత ప్రభుత్వం వాళ్ళు ఎవరు కూడాను దీని గురించి పట్టించుకోలేదు. మన సమస్యలు మనకే ఉన్నాయి కాబట్టి ఆ సమస్యలు వారు తీరుస్తారని చెప్పి ప్రామిస్ చేశారు కాబట్టి వారిని కూడా మనం కలుపుకొని ఈ కూటమిలో వారిని కూటమి ద్వారా వారిని మనం ఆహ్వానిస్తూ రేపు జరగబోయే కార్యక్రమానికి అందరూ అందరూ ఆహ్వానితులు. ప్రతి ఒక్కరు అన్ని కులాల వారికి, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, మే బీసీ వర్గాలకి మే అందరినీ కూడా మేము ఇందులో కలుపుకుంటున్నాము. కాబట్టి దయచేసి అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి చేయవలసింది కోరుతున్నాము. కార్యక్రమం ప్రారంభోత్సవం ఆరుగా ఏడు గంటలు ప్రారంభమవుతుంది. ఆ ప్రారంభమైన తర్వాత మనకి అందరికీ కూడా విందు ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి అందరూ కూడా పాల్గొని కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.
బుధవారం ఇరవై నాలుగు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం one town milk project function hall నందు ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేశాం. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ అభ్యర్థుల గెలుపు కొరకు పార్లమెంట్ అభ్యర్థి శ్రీ కేశినేని చిన్ని గారు టీడీపీ తరఫున, పశ్చిమ నియోజకవర్గం అసెంబ్లీ అభ్యర్థి తరఫున మన బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరి గెలుపు కొరకు మేమందరం కూడా ఒక టీంగా ఫామ్ అయ్యి రేపు ఇరవై నాలుగు సాయంత్రం మాటామంతి కార్యక్రమం ఏర్పాటు చేశాం. ప్రధాన ఉద్దేశం ఏంటంటే వన్ టౌన్లో చాలామంది ఎమ్మెల్యేలు గెలుచున్నారు, కానీ వారు ఏ విధమైన సహాయ సహకారాలు చేయలే. ఈరోజు ప్రజలందరూ కూడా మీటింగ్ కాకుండా ప్రతి ఒక్కరు వచ్చేసి మీ సమస్యలు వారికి చెప్పండి, వారు దాని పరిష్కార మార్గం మనకు చెప్తారని మేమందరం కలిపి ఒక వివిధ వర్గాలు, వ్యాపార వర్గాలు, విద్యార్థులు, అలాగే మేధావులు, వీళ్ళందరితో కూడా ఒక టీం ఫామ్ చేసుకున్నాం. సుమారు దీన్ని ఒక పది రోజుల నుండి మేము ఒక టీంగా ఫామ్ అయ్యి అందరికీ ఇంటింటికి ఒక ఆత్మీయ పిలుపుగా మేము ప్రతి ఇంటికి వెళ్ళి కార్డు ఇచ్చాం. ప్రతి ఒక్కరు పాల్గొని మీ యొక్క సమస్యల పరిష్కారం కొరకు చేయాలి. ఎందుకంటే వన్ టౌన్ పాత బస్తీ, మురికి వాడలు, కొండలు ఎక్కువ ఉన్నాయి. వీటి పరిష్కారం కోసం మనం అభ్యర్థుల్ని మనం తప్పనిసరిగా అడగాలి. మనం మామూలుగా కనబడి ఓటేసి వెళ్ళిపోతే వారిని అడగడానికి అవకాశాలు కనబడవు. మేము ఇది ఫేస్ టు ఫేస్గా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు పాల్గొని మీ బాధల్ని అన్నీ చెప్పండి, ఈ కొండ మీద ఉన్న సమస్యలు, అలాగే లోకల్గా ఉన్న సమస్యలు, రోడ్డు అన్నీ చెప్పండి. దీ పిలుపు కొరకు మీ అందరం కూడా ఒక టీంగా ఫామ్ అయ్యాం. తప్పనిసరిగా మీరు కూడా దాంట్లో బాధ్యులయ్యి మీరు కూడా తప్పనిసరిగా పాల్గొని ఈ సమస్యల కోసం వారు చెప్పుకునే విధంగా ఏర్పాటు చేయడం కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని మీ ద్వారా మేము కోరుకుంటా ఉన్నాం.